గెలిచినట్టు లేదా ఓడిపోయినట్టు. గెస్ what, ఏ ఒక్క రేసు నేను ఓడిపోలేదు. I have won all my bloody races.
అన్న, టైంకి తీసుకొచ్చి మా నాన్నగారిని కాపాడారు. చాలా thanks అన్న. ఒకసారి నాన్నగారు మిమ్మల్ని కలుస్తానంటున్నారు, లోపలికి వస్తారా?
ఇప్పుడు లోపలికి వస్తున్నామని చూసారా? ఒక డ్రైవర్ గురించి మీకు చెప్తున్నాను కదా, అది వీడే. నిన్న రాత్రి పోలీస్ స్టేషన్ నుంచి బ్యాంక్ డ్రైవ్ చేసుకుంటూ వస్తే ట్వంటీ మినిట్స్ పట్టింది. అలారం యాక్టివేట్ అయినప్పటి నుంచి వ్యాన్లో డబ్బు లోడ్ చేయడానికి మనకి ట్వంటీ మినిట్స్ కావాలి. ఈలో పోలీసులు అక్కడికి వచ్చేస్తారు. వాళ్ళ నుండి ఎస్కేప్ అవ్వాలంటే ఫాస్ట్గా డ్రైవ్ చేసేవాడు ఒకటి కావాలి. వీడిని చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. Amazing driver. మనకి వీడైతేనే కరెక్ట్. బ్యాంకులో ఉన్న డబ్బుకి ఎప్పుడూ ఇన్సూరెన్స్ ఉంటుంది. అకౌంట్ హోల్డర్కి ఏమాత్రం ప్రాబ్లం ఉండదు. ఇన్సూరెన్స్ కంపెనీ మనీ కవర్ చేస్తుంది. ఓకే అయితే చెప్పు, నీకు ఈ